Om Namo Venkatesaya. Welcome back to our channel. Title చూసారు కదండి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చిన తమ్ముణ్ణి ఈరోజు వీడియోలో మీతో పంచుకోబోతున్నాను. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రాణ ప్రతిష్టను కూడా ఈరోజు వీడియోలో వీక్షించి ఆ స్వామివారి ఆశీస్సులు మీ అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే ప్రధాన కలశంలోని జలాన్ని ముందుగా స్వామివారి గర్భాలయానికైతే చేర్చాము. ఈ విధంగా పూర్ణ కలశాన్ని స్వామివారి ముందు ఇలా వేంచేపు చేసి స్వామివారి నుండి మళ్ళీ మొన్న ఫస్ట్ రోజు ఎలా అయితే కట్టామో అలా కట్టామండి. ఈ విధంగా కార్యక్రమాలన్నీ జరిగినాయి. తర్వాత అభిషేకము, ఆ తర్వాత కళ్ళు ఇప్పి తీయటం ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే ఏకాంతంగా జరిగినాయి. ఇలా అన్నిటిని కూడా వేంచేపు చేసుకున్నాను. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందండి, నేనంటా అండి చిన్నప్పుడు మా చెల్లి పుట్టేటప్పుడు నేనంట అంటే ఆడపిల్ల పుట్టినప్పుడు మా చెల్లెలు పుట్టింది, నాకు బాబు అంటే ఇష్టం అంటండి. అప్పుడు నేనంట అండి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెల్లెలు పుట్టిందేంటి, నాకు తమ్ముడు కావాలని చెప్పి అట్లా అడిగానంటండి ఆమెని. అది చాలా అంటే అప్పట్లో తమ్ముడు అంటే అంత ఇష్టము. ఎందుకో కానివ్వండి చెల్లెలు కన్నా తమ్ముడైతే బాగుండిద్ది అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అలాగే దేవుడు వెంకటేశ్వర స్వామి అలాగే ఈ యూట్యూబ్ ద్వారాగా నాకు ఒక చిన్న తమ్ముడిని పరిచయం చేసి, అలాగే అంటే నాకు సొంత తమ్ముడు ఎలా అయితే ఉంటాడో చేదోడు వాదోడుగా, అలాగే నాకు కూడా చేదోడు వాదోడుగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చేయించి అంటే ఇద్దరం కలిసి చేసామనే చెప్పుకోవచ్చండి. ఫస్ట్ సారి అబ్బాయి ఉండటం వల్లే నాకు ఇంత పని కూడా చేసుకోగలిగాను. అయితే ఈ అబ్బాయి రాజమండ్రి దగ్గర ఉంటారంటండి. అయితే హాస్టల్ పని చదువుకుంటున్నాడు, ఇంజనీరింగ్ అయితే చేస్తున్నారండి. ఇంజనీరింగ్ అనేది మన తెనాలి దగ్గర విజ్ఞాన్ యూనివర్సిటీలో చేస్తున్నారు. రాజమండ్రిలో అటు భీమవరం వైపు ఇంకా చాలా ఉంటాయి. కానీ స్వామి చూడండి అక్కడ అటు లేకుండా ఇక్కడ తీసుకొచ్చి విజ్ఞాన్ కాలేజీలో, తెనాలి దగ్గర విజ్ఞాన్ కాలేజీలో చదివించి చేర్పించటం కూడా చూడండి అద్భుతంగా అనిపించింది. స్వామి లీల అనే చెప్పుకోవాలి. అలా స్వామి మా ఇద్దరిని కలిపారు అని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా అన్ని అభిషేకాలు కానీ అంతా కూడా దగ్గరుండి చేసుకుని చేసి ఆ స్వామివారి అలంకారం ఇవన్నీ కూడా దగ్గరుండి చేశాడండి. చాలా ఆనందం అనిపించింది. ఆ అబ్బాయి పేరు హర్షిత్ అండి. నేను ఎప్పుడు కలవరిస్తూనే ఉంటాను. మా అమ్మ కూడా అంటూ ఉంటుంది, ఎప్పుడు అంతగా కలవరిస్తావు అని అంటూ ఉంటారు. కానీ నాకు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసేటప్పుడు అంతా కూడా అనిపించిందండి, నాకు ఒక తమ్ముడు ఎలా అయితే చేస్తాడో సహాయము అలానే చేశాడండి. అసలు తమ్ముడు లాంటి వాడు. నాకు ఇక నుండి ఒక తమ్ముడు ఒక చెల్లెలు అయితే ఉందని నేను భావిస్తున్నాను సొంతంగానే. చూడండి, స్వామివారు ఎక్కడెక్కడో వాళ్ళని కూడా కలుపుతారంటారు చూడండి. అలా వెంకటేశ్వర స్వామి మా ఇద్దరిని ఇలా ఏ జన్మలోనూ అన్న తమ్ముళ్ళుగా పుట్టుంటాం, కానీ ఈ జన్మలో మళ్ళీ స్వామి మాకు ఈ రూపంలో మమ్మల్ని కలిపారని నేను భావిస్తున్నాను. చాలా ఆనందం అనిపిస్తుందండి ఎప్పుడన్నా అలా చూసినప్పుడల్లా. వచ్చి ఓపికగా ఇవన్నీ కూడా చేశాడు. ఈ విగ్రహాలన్నీ కూడా తనే ఓపికగా తీసుకొచ్చాడండి. మొన్న శివరాత్రి తర్వాత వాళ్ళ ఊరు వెళ్తే అజ్జనం దగ్గరండి, వెళ్ళినప్పుడు తీసుకొచ్చి విగ్రహాలు అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు ధాన్యాదివాసం, జలాదివాసం, ఈ పంచవాసాలు కూడా తనే చేశాడండి. చేసి అన్నీ కూడా స్వామివారి శాస్త్రోక్తంగా చేయటానికి, అంటే నేను ఒక్కనే అంటే కనుక హడావుడి అయిపోతుంది. నాకు చేదోడు వాదోడుగా ఉండి అన్నీ కూడా చాలా బాగా చేశాడండి. ఆ విషయంలో మాత్రం నేను చాలా సంతోషిస్తాను. స్వామివారు అంటే నా చేతే కాదు, అందరి చేత కూడా అందరి చేత కూడా ఈ కార్యక్రమాన్ని అయితే చేయించుకున్నాడని భావిస్తున్నాను. ఏ జన్మలో ఏ స్వామికి ఎలా చేశానో కానీ ఈ జన్మలో స్వామికి మరిన్ని సేవలు చేసుకోవాలనే భాగ్యాన్ని కలిగించమని స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ హర్షితకు కూడా ఎల్లవేళలా స్వామి విద్య, ఆరోగ్యము అన్నీ ఇవ్వాలని ఆ మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రతిష్టా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్ ద్వారా నాకు ఎంతోమంది తమ్ముళ్లను స్వామి నాకు ఇచ్చాడు. ఒక్క తమ్ముడిని అడిగితే స్వామి ఈరోజు ఇంతమంది తమ్ముళ్లను నాకు అందించటం, అన్నయ్యలను అందించటం, అలాగే ఒక కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళందరూ కూడా కలిసిపోవటం నాతో. అంటే వీరనే కాదు, చాలామంది కూడా మన యూట్యూబ్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళల్లో చాలామంది చిన్నపిల్లలు తమ్ముళ్ళు అయితే ఉన్నారండి నాకు. వాళ్ళందరూ కూడా ఒక తమ్ముడిని అడిగినందుకు ఆ రోజుల్లో ఇప్పుడు స్వామి ఇంతమంది తమ్ముళ్లను నాకు అందించారు అని నేను ఎప్పుడూ ఆనందపడుతూ ఉంటాను. ఈ విధంగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా దిగ్విజయంగా పూర్తయిందండి. ఈ విధంగా స్వామివారికి ముందు ప్రధాన కలశంలో జలాన్ని 10 గంటల 54 నిమిషాలకు స్వామివారి మీద సంప్రోక్షణ చేసిన తర్వాత ఈ అభిషేకాలన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత కుంభారాధన జరిగింది, కుంభం పెట్టాము. తర్వాత గుమ్మడికాయతో దిష్టి తీసి ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రాణప్రతిష్ఠ రోజు చాలా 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 బాగా జరిగిందండి. స్వామివారిని ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ స్వామి ప్రతిష్ఠ చేయకముందు ఆ మామూలు విగ్రహం వల్లే ఉంది. తర్వాత ప్రతిష్ఠ అయిన తర్వాత ఆ స్వామి దాంట్లో ఉన్నారు అన్నట్లుగానే అనిపించింది అంటండి. అంటే నాకు ఎలా తెలిసిందంటే మనం చెప్పడం కాదు, మన టాపీ మేస్త్రులు ఎవరైతే ఉన్నారో ముందు రోజు వాళ్ళు చూశారు కదండి, విగ్రహం పెట్టేటప్పుడు చూశారు. తర్వాత ఈ అలంకారం అంతా చూసి వాళ్ళే షాక్ అయ్యారండి. వాళ్ళకు కూడా అనిపించిందంట, స్వామి ఇంత బాగా మొన్న విగ్రహం వల్లే ఉంది, వాళ్ళ స్వామి నుంచున్నారు అన్నట్లుగా అనిపించారు అని వాళ్ళు కూడా చెప్పారండి. ఆ తర్వాత రోజు ఏకాదశి రోజు భజన కార్యక్రమాన్ని అయితే కూడా చేసుకున్నాను. అంగరంగ వైభవంగా భజన కార్యక్రమం, అన్న సంతర్పణ కార్యక్రమాలన్నీ కూడా శాస్త్రోక్తంగా జరుపుకున్నాము. కానీ హర్షిత్ మాత్రం ఆ రోజే ఉన్నాడండి. తర్వాత రోజు సోమవారం కదండి, సోమవారం భోజనాల సమయానికి వెళ్ళిపోయాడు. కానీ శనివారం సాయంత్రమే వచ్చాడండి. శనివారం సాయంత్రం వచ్చి ఆదివారం అంతా కూడా స్వామివారి సేవలో పాల్గొన్నాడు. ముందు రోజు కూడా స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారి ఏ జన్మలోనో స్వామి మేము చేసే ఉంటాము, ఈ జన్మలో స్వామి మా ఇద్దరిని కలిపి ఈ విధంగా చేసుకుంటున్నాడు. చాలా అద్భుతం అనిపిస్తుంది. స్వామి లీలలు అలా చేస్తూ ఉంటాడండి. ఎప్పుడైనా సరే మనం ఏమీ ఇవ్వలేదు ఇవ్వలేదని అనుకుంటాం ఆ సమయంలో, కానీ ఏదో ఒక రూపంలో స్వామి మన కోసం పంపిస్తాడు అనేది నిజాయితీగా మనం కోరిక అడిగితే ఆ కోరిక నిజంగా తీరుస్తారనేది నేను నమ్ముతాను. అదే చిన్నప్పుడు ఎప్పుడో నేను అడిగిన ఆ కోరికను ఈరోజు తీర్చటం అనేది చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే హర్షిత్ అనే అబ్బాయి నాకు జూన్ నుండే కూడా పరిచయమేనండి. జూన్ నుండి కూడా ఇప్పటికి ఒక తమ్ముడుగానే ప్రతిరోజు ప్రతి సాటర్డే ఫోన్ చేయటం కానీ, నాతో మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. నాకు తెలియంది ఏమైనా తెలియంది ఉంటే పైన వేరే వాళ్ళని అడిగల్లా చెప్తూ ఉంటాడు. కానీ ఇంకో అద్భుతం ఏంటంటేనండి, ఈ ముహూర్తం కూడా హర్షిత్తే నిర్ణయించాడనే చెప్పుకోవచ్చండి. హర్షిత్ ఇలా 9వ తారీఖు వచ్చింది బాగుందన్న అని చెప్పాడు. పునర్వసు నక్షత్రం కూడా వచ్చింది, ఈరోజు పెట్టన్నాడు. అలానే అనుకోకుండా అదే ముహూర్తాన్ని ఖాయం చేసామండి. ఖాయం చేయటమే కాదు, ఇళ్ళల్లోకి వెళ్ళే ముహూర్తం కూడా 9:27 అని తనే చెప్పాడండి. అదే ముహూర్తానికైతే ఖాయం చేశాను. కానీ అదంటే చాలా దివ్యమైన ముహూర్తం అంటండి. తర్వాత తెలిసింది. చూడండి, స్వామి ఆ హర్షిత్ చేతుల మీదుగా జరిపించుకోవాలని సంకల్పం అయింది కాబట్టే స్వామి ఆ రోజు ఆ ముహూర్తం పెట్టించాడు. స్వామి నిర్ణయం ప్రకారమే ఇదంతా కూడా జరిగిందని నేను అంతకుముందు నేను పెట్టిన ఏదంటే శంకుస్థాపన కానీ లేదంటే స్వామివారు పెట్టేది మాత్రం నా చేతుల్లో లేదండి, చెప్తున్నా కదా, అది ఆయన నిర్ణయంతోనే పెట్టుకున్నాడు. కానీ ఇది మాత్రం మేము ఆ హర్షిత్ చెప్పినాక సరే ఓకే అన్నాను. అదే ముహూర్తానికి అదే టయానికి చక్కగా స్వామివారి ప్రతిష్ఠ అయిపోయింది. చాలా మంచి రోజు అంటండి ఆ రోజు. మాకు రేపల్లో కూడా ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ కూడా వినాయకుడి స్వామి ప్రతిష్ట కూడా అదే రోజు అదే సమయానికి జరిగింది కాబట్టి అదే సమయానికి స్వామివారు కూడా ఇక్కడ ప్రతిష్ట అయ్యారు. స్వామివారి అలంకార దర్శనం చూసిండి. రేపటి వీడియోలో ఫుల్ అలంకారం పెడతానండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.